పీరియడ్స్ అప్పుడు మనం సాధారణంగా వాడే ప్రోడక్ట్స్ గురించి ఎప్పుడైనా కాస్త లోతుగా ఆలోచించామా? సరే, ఈరోజు మనం మెన్స్ట్రువల్ కప్స్ గురించి మాట్లాడుకుందాం. ఇదొక విప్లవాత్మకమైన ప్రత్యామ్నాయం అనే చెప్పాలి. అసలేంటిది, దీని కథేంటో చూద్దాం. ఈ నెంబర్ ఏంటనుకుంటున్నారా? సముద్రంలో పడేసిన ఒక ప్లాస్టిక్ టాంపాన్ అప్లికేటర్ పూర్తిగా మట్టిలో కలిసిపోవడానికి పట్టే టైం అన్నమాట. అవును, కరెక్ట్గా విన్నారు, పచ్చిస్ సంవత్సరాలు. ఒక్కటానికే ఇంత టైం పడితే మరి కొన్ని కోట్ల వాటి పరిస్థితేంటి? పర్యావరణం మీద దీని ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుందో ఊహించుకోవచ్చు. సరిగ్గా ఇక్కడే ఒక ప్రశ్నొస్తోంది, పీరియడ్స్ మేనేజ్మెంట్కి ఇంతకన్నా మంచి దారి లేదా అని. ఆ ప్రశ్నకు సమాధానంగానే ఈరోజు మన చర్చ మెన్స్ట్రువల్ కప్స్ వైపు వెళ్తోంది. సరే, మరి ఫస్ట్ సెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఒక ఆధునిక ఋతు పరిష్కారం. అసలు ఈ మెన్స్ట్రువల్ కప్ అంటే ఏంటి? ముందు అది తెలుసుకుందాం. దీని వెనుకున్న ఐడియా చాలా సింపుల్. మనం సాధారణంగా వాడే ప్యాడ్స్, టాంపాన్స్ లాగా ఇది బ్లడ్ను పీల్చుకోదు. బదులుగా దాన్ని కలెక్ట్ చేస్తుంది, అంటే సేకరిస్తుందన్నమాట. ఇదే దీనికి వాటికి మధ్య ఉన్న అతిపెద్ద ముఖ్యమైన తేడా. మరి వీటిని దేంతో తయారు చేస్తారు అంటే, మన శరీరానికి ఎలాంటి హాని చెయ్యని సేఫ్ అయిన మెటీరియల్స్తో. అవి చాలా ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటాయి. అందుకే ఎక్కువగా మెడికల్ గ్రేడ్ సిలికాన్, టీపీఈ, కొన్నిసార్లు రబ్బర్ లాంటి వాటిని వాడతారు. ఇవి చాలా బాడీ సేఫ్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. కప్పును ఎలా ఉపయోగించాలి? చాలామందికి ఇదే కొంచెం కన్ఫ్యూజింగ్గా, భయంగా అనిపించొచ్చు. కానీ నిజానికి ఇది చాలా సింపుల్. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ నాలుగు స్టెప్స్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ముందుగా చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత కప్ని సీఫోల్డ్ లాంటిది చేసి, అంటే గట్టిగా మడిచి, నెమ్మదిగా యోనిలోకి ఇన్సర్ట్ చేయాలి. లోపలికి వెళ్ళాక అది తెరుచుకొని ఒక ఎయిర్ టైట్ సీల్ క్రియేట్ చేయడానికి దాన్ని కొద్దిగా తిప్పాలి. కొత్తగా ట్రై చేసేవాళ్లు water-based lubricant వాడితే ఇంకా ఈజీ అవుతుంది. ఆ సీల్ కరెక్ట్గా ఏర్పడటం చాలా ముఖ్యం. అప్పుడే మనకు లీకేజ్ ప్రాబ్లం ఉండదు. ఇక తీసేటప్పుడు కూడా అంతే. ఫస్ట్ చేతులు కడుక్కోవాలి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, స్టెమ్ అంటే ఆ కాడను పట్టుకుని డైరెక్ట్గా లాగకూడదు. అలా చేస్తే రాదు, పైగా ఇబ్బందిగా ఉంటుంది. దానికి బదులుగా ఆ స్టెమ్ సహాయంతో కప్ అడుగు భాగాన్ని పట్టుకుని దాన్ని గట్టిగా పించ్ చేయాలి, అంటే నొక్కాలి. అప్పుడు ఆ వాక్యూమ్ సీల్ రిలీజ్ అవుతుంది. ఆ తర్వాత నెమ్మదిగా బయటకు తీసేయొచ్చు. తీశాక దాన్ని ఖాళీ చేసి కడిగి మళ్ళీ వాడుకోవచ్చు. సరే, ఎలా వాడాలో చూశాం కదా. ఇప్పుడు మూడో విభాగానికొద్దాం. అసలు దీనివల్ల కలిగే మూడు ముఖ్యమైన ప్రయోజనాలేంటి, ఈ మార్పును ఎందుకు కన్సిడర్ చెయ్యాలి, ఆ కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
మొదటిది కెపాసిటీ, అంటే ఎంత ద్రవాన్ని పట్టుకోగలదు అనేది. ఇక్కడ చూస్తే ఒక సూపర్ టాంపాను సుమారు పది ఎంఎల్ వరకు పట్టుకుంటే, ఒక మెన్స్ట్రువల్ కప్ ఏకంగా ముప్పై ఎంఎల్ వరకు పట్టుకోగలదు. అంటే దాదాపు మూడు రెట్లు ఎక్కువ. దీని అర్థమేంటంటే ఫ్లోని బట్టి దాన్ని పన్నెండు గంటల వరకు కూడా మార్చాల్సిన అవసరం రాకపోవచ్చు. ఇది చాలా పెద్ద సౌకర్యం. ఇక రెండో అతిపెద్ద ప్రయోజనం, ఇది నిజంగా గేమ్ చేంజర్. ఒక్క కప్పుని సరిగ్గా మెయింటైన్ చేస్తే పదేళ్ల వరకు వాడుకోవచ్చు. ఆలోచించండి, పదేళ్లు! దీనివల్ల డబ్బు ఆదా అవడమే కాదు, ఇందాక మనం మాట్లాడుకున్న పర్యావరణ సమస్యకి కూడా ఇదొక అద్భుతమైన పరిష్కారం. వేస్ట్ అనేది చాలా చాలా తగ్గిపోతుంది. మూడోది ఆరోగ్యం పరంగా వచ్చే తేడా, అదే కలెక్షన్ వర్సెస్ అబ్జార్ప్షన్. కప్స్ ఏం చేస్తాయంటే లిక్విడ్ని దాని సహజ రూపంలో, అంటే ద్రవరూపంలోనే సేకరించి గర్భాశయానికి దూరంగా ఉంచుతాయి. అదే టాంపాన్స్, ప్యాడ్స్ అయితే దాన్ని పీల్చుకుని ఒక రకంగా సెమీసాలిడ్ స్టేట్లో గర్భాశయానికి ఆనుకుని ఉంచుతాయి. ఈ తేడా చాలా కీలకం. రైట్, నెక్స్ట్ సెక్షన్లోకి వెళ్దాం. సాధారణంగా వచ్చే కొన్ని సందేహాలు, ఆందోళనలకు సమాధానాలు చూద్దాం. ముఖ్యంగా సేఫ్టీ, హైజీన్ గురించి చాలామందికి డౌట్స్ ఉంటాయి. వాటన్నిటినిప్పుడు క్లియర్ చేసుకుందాం. మొదటి ప్రశ్న, ఇవి సేఫేనా? క్లినికల్ రివ్యూస్ అన్నీ ఏం చెప్తున్నాయంటే, నిర్దేశించిన విధంగా ఉపయోగించినప్పుడు మెన్స్ట్రువల్ కప్స్ సురక్షితమైనవి మరియు వాటి వాడకానికి సంబంధించి ఎటువంటి ఆరోగ్య ప్రమాదాలు కనుగొనబడలేదు. అంటే కరెక్ట్గా చెప్పినట్టుగా వాడితే ఇవి వాడటం వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఇప్పటివరకైతే కనుక్కోలేదు. సో ఇవి పూర్తిగా సురక్షితం. సరే, మరి హైజీన్ సంగతేంటి? ముఖ్యంగా పబ్లిక్ రెస్ట్రూమ్స్లో ఉన్నప్పుడు ఎలా? దీనికి సింపుల్ సొల్యూషన్స్ ఉన్నాయి. వెంట ఒక చిన్న వాటర్ బాటిల్ తీసుకెళ్లొచ్చు, లేదా శానిటరీ వైప్స్ కూడా వాడొచ్చు. దాంతో శుభ్రం చేసుకుని మళ్లీ పెట్టుకోవచ్చు. ఇక ప్రతి సైకిల్ అయిపోయాక కప్పుని వేడి నీటిలో మరిగించి స్టెరిలైజ్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. అన్నింటికన్నా ముఖ్యమైన రూలేంటంటే కప్పుని పట్టుకునే ముందు, తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవడం. ఇది నాన్ నెగోషియబుల్. రైట్, ఇక చివరి విభాగానికి వచ్చేద్దాం. మన ఇండియాలో సరైన కప్ను ఎలా ఎంచుకోవాలి? ఒకవేళ కొనాలని డిసైడ్ అయితే మార్కెట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. వాటిల్లో మనకు సరిపోయేదాన్ని ఎలా కనుక్కోవాలి? ఇండియాలో అందుబాటులో ఉన్న కొన్ని బ్రాండ్స్ గురించి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కొన్ని ఉదాహరణలు చూద్దాం. మన దేశంలో చాలా బ్రాండ్స్ ఉన్నాయి. ప్రతి బ్రాండ్కి దానికంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. ఉదాహరణకు సిరోనా కప్స్ సౌకర్యం కోసం కొంచెం వంపు ఆకారంలో ఉంటాయి. కార్మసీ అయితే చాలా సాఫ్ట్గా, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది.
అజా బ్రాండ్లో అయితే స్టెమ్ ఒక రింగ్ ఆకారంలో ఉంటుంది, తీయడానికి ఈజీగా ఉంటుందని. అంటే ఇలా ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్క ఫీచర్పై ఫోకస్ చేస్తుంది. మెటీరియల్ మృదుత్వం, స్టెమ్ డిజైన్ లాంటివి చూసి ఎంచుకోవాల్సుంటుంది. బ్రాండ్తో పాటు సైజ్ కూడా చాలా ముఖ్యం. ఈ కప్స్ రకరకాల సైజుల్లో దొరుకుతాయి. మరి సరైన సైజ్ని ఎలా ఎంచుకోవాలి? ఇది మెన్స్ట్రువల్ ఫ్లో, సర్విక్స్ పొజిషన్ లాంటి కొన్ని విషయాలపై ఆధారపడి ఉంటుంది. కరెక్ట్ సైజ్ అయితేనే అది సౌకర్యంగా ఉంటుంది, లీకేజ్ సమస్యలు ఉండవు. దీనికోసం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒక గైనకాలజిస్ట్ని సంప్రదించి వాళ్ల సలహా తీసుకోవడం అన్నింటికన్నా బెస్ట్ ఆప్షన్. సరే, ముగింపుగా ఒక ప్రశ్నతో ఈ చర్చను ఆపేద్దాం. చూడ్టానికి చాలా సింపుల్గా ఉండే ఈ ఒక్క కప్ పీరియడ్స్తో మనకుండే సంబంధాన్ని, మన అనుభవాన్ని నిజంగా మార్చేయగలదా? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.